తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రాపురం పెట్రోల్ బంకు వెనక ఉన్న తోటలో డోకుబుర్ర బుజ్జి అనే మహిళా భర్త 3 సంవత్సరాల క్రితం మృతి చెందాడు. అప్పటి నుండి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయిని పోషించుకుంటూ జీవిస్తుంది. కుమారుడు సునీల్ కు వివాహం అయ్యింది. బుజ్జి మరిది గంగరాజు తన అన్నయ్య కొడుకు సునీల్ పనికి వెళ్లకుండా తిరుగుతున్నాడని కొట్టాడు. అప్పటికి మద్యం మత్తులో గంగరాజు, సునీల్, గంగరాజు మధ్య ఘర్షణ పడ్డారు. ఇంటికి వచ్చిన సునీల్ ని తన తల్లికి జరిగింది చెప్పడంతో మరిది గంగరాజుతో గొడవ పడ్డారు. అడ్డు వచ్చిన వదినను మద్యం మత్తులో ఉన్న గంగరాజు సిమెంట్ ఇటుకతో తలపై గట్టిగా కొట్టడంతో డోకుబుర్ర బుజ్జి అక్కడికక్కడే మరణించింది. గంగరాజు సంఘటనా స్థలం నుంచి పరారయ్యాడు. సమాచారం తెలుసుకున్న అనపర్తి సీఐ శివగణేష్, బిక్కవోలు ఎస్ఐ రవిచంద్ర సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సందులో డోకుబుర్ర బుజ్జి వయసు 40 సంవత్సరాలు అనే ఆవిడ సొంత భర్త యొక్క తమ్ముడితోనే హత్యగా పంపబడింది. ఇది సాయంత్రం సుమారు 4:15 సమయంలో చనిపోయిన.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.